నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి మన జన్మరాశిలో 2 గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి 2, 3, 4, 8 గ్రహాలు కూడా ఒక్కొక్కసారి మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి 2, 3, 8 కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు, రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదన్నమాట. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ రెండు కలిసి, ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే 29 రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్న అయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహరాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ 5 రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు ఈ బుధాధిపత్య యోగాన్ని, అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ 5 రాశుల వాళ్ళకి 11 రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి 29 రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి 2 రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు ఈ బుధ ఆధిపత్యము, అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల 17వ తారీఖు నుంచి 29 వరకు అనగా 12 రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా, ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎంత సమయంలో ఈ మిగిలిన రాశుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధన అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే సైంటిఫిక్గా అన్నమాట, రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను. వినే ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకండి. నమస్తే. తదుపరి రాశి simha rasi. ఈ simha rasi లో ఉండేవారికి రాస్యాధిపతి రవి పంచమ స్థానంలో బుధుడుతో కలిసి ఉండడం వల్ల మహాభాగ్యము, మహాయోగము కలగజేస్తున్నాడు. అయితే అనేక విధాలుగా వీరు ఊహించని రీతిలో వీరికి ఆదాయం వృద్ధి అవుతుంది. ఏ రంగంలో ఉన్న వారికైనా ఆర్థికంగా ఊహించని పురోగతి, మీకు మీరే ఆశ్చర్యపోయే రీతిలో మాకైనా ఇంత డబ్బులు వస్తున్నాయి, మాకైనా ఆర్థికంగా మేము ఇంత రిచ్లో ఉన్నాము అని మీకు మీరే ఆశ్చర్యపోయే రీతిలో ఈ రవి బుధులు కలిసి మీకు అనుగ్రహించబోతున్నారు. అయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉండేవారికి, ఉద్యోగాల్లో ఉండేవారికి ముందుగా చూసినట్టయితే కనుక ప్రమోషన్స్ రావడము, మీ క్యాడర్ పెరగడము, హై ఎండ్ ప్యాకేజీతో మీరు నియమించబడ్డము. నిరుద్యోగులకైతే వాళ్ళు 25,000 జీతమే అనుకున్నారనుకోండి, వాళ్ళని 80,000 జీతానికి వారు ఊహించని జీతానికి వీళ్ళు అపాయింట్ అవ్వడము, ఆకస్మిక ధనప్రాప్తి, వస్తు వాహనాలు కొనుక్కోవడము, ఇలాంటివన్నీ ఉద్యోగస్తులకు ఈ రవి బుధులు ఇస్తున్నారు. దీనితో పాటుగా వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కనుక వ్యాపారము దినదినాభివృద్ధి అవుతుంది. కస్టమర్స్ రావడము, క్లయింట్స్ రావడము, ఇలాగా వీళ్ళకి ఊహించని రీతిలో చాలా ఫ్లోటింగ్ ఎక్కువయ్యి విశేషంగా వ్యాపారం రావడము, వీళ్ళు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఇంకా వీళ్ళే తిరిగి చూసుకోలేనంతగా లాభాలు వస్తాయి, సమస్యలు తీరిపోతాయి. ఉద్యోగస్తులతో కానీ లేదా మీ కింది ఎంప్లాయీస్తో కానీ ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు కూడా తీరిపోతాయి అన్నమాట. అయితే దీనితో పాటుగా ఆకస్మిక ధనలాభాలు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది. అది ఎలాగా అంటే చిన్న ఉదాహరణ చెప్తాను. గతంలో మీరు ఎప్పుడైనా లాటరీ టికెట్లు కొని వదిలేయడం కానీ, లేదా ఎక్కడైనా షాపుల్లో కానీ మీరు రాసేసి మర్చిపోయి వదిలేసినా కానీ అవి మీ పక్షాన వచ్చి మీకు ఆకస్మికంగా ప్రైజులు రావడము, ధనం రావడము, ఇలాంటి గిఫ్ట్లు రావడము, ఇలాంటివన్నీ మీకు ఆకస్మికంగా జరిగే అవకాశాలు ఈ రవి బుధులు మీకు ఇవ్వబోతున్నారు. అయితే ఆరోగ్యపరంగా చూస్తున్నట్టయితే కూడా వీరికి విశేషమైన ఆరోగ్యం కలుగుతుంది. అంత క్రితం వరకు వీరు అనారోగ్యంతో బాధపడుతూ లేదా అంటే ఆపరేషన్లు అవ్వడము, లేకపోతే ఏదైనా తీవ్రమైన అనారోగ్య సంబంధిత బాధలు పడ్డము, డాక్టర్ల చుట్టూ తిరగడము, హాస్పిటల్ చుట్టూ తిరగడము, ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక గతంలో ఈ రవి మీకు ఎంటర్ అవ్వడం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా అసలు మీరే ఊహించరు, ఇంత ఆరోగ్యవంతురాలనయ్యానా, ఏ రిపోర్ట్ చూసినా అన్ని నిల్లు నిల్లని రావడము, మీకేం లేదు అని చెప్పడము కొంతమందికి. మరికొంతమందికి పెద్ద పెద్ద ఆపరేషన్లు అయ్యే వారికి తక్కువలో ఆపరేషన్ అయిపోవడము, మరికొంతమందికి రిపోర్ట్స్లో మీకేమీ లేదండి, మామూలు క్యాజువల్గా అలా ఉంది తప్ప మీకు రిపోర్ట్లో అయితే ఏమీ ప్రమాదాలు లేవు అని చెప్పడము, ఇట్లాగంటే ఒక మిరకిల్ లాగా ఒక ఆశ్చర్యం కలిగేటట్టుగా రవి మీకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. అది ఎంత విశేషమైన యోగం కదండి అది. అయితే దీనితో పాటుగా మీరు ఏవైనా మొండి బాకీలు ఉన్నాయనుకోండి, మాకు రావు, రావట్లేదు, వదిలేసుకున్నాము, ఆశ వదులుకున్నాము అన్న రుణాలు కూడా మీకు తలుపు తట్టి వచ్చి ఇచ్చే అవకాశము ఈ బుధుడు మీకు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కలిగించబోతున్నాడు. దీనితో పాటుగా వ్యవసాయదారులకు చిన్నగా ఏదైనా పంట వేసుకుంటే ఆ పంట విశేషంగా పండడము, మార్కెట్లో వీరి పంటకి ధర ఎక్కువగా పలకడము, రుణాలు తీర్చేసుకోవడము, భూమి మళ్ళా కొనుక్కోవడము, రియల్ ఎస్టేట్ వారికి అయితే కూడా రియల్ ఎస్టేట్ వారికి కూడా ఆ భూమి కొనుక్కోవడము, వాళ్ళ వెంచర్లు అమ్ముడైపోవడము, మార్కెటింగ్ రంగం వారికి వీరు పెట్టుకున్న టార్గెట్లు రీచ్ అయిపోవడము, ఇలా ఒకరని కాదు ఏ రంగంలో ఉన్న వారికైనా ఈ మిథున రాశిలో ఈ రవి బుధ యోగం వల్ల విశేషమైన ధనం అంటే ధనమే కలిసి వస్తోందనమాట. ఏ పని చేపట్టండి ధనయోగం ఉంది, మీకు అనారోగ్యం ఆరోగ్యంగా మారిపోతుంది. ఇట్లాంటి విశేషమైన ఫలితాలన్నీ ఈ మిథున రాశిలో రిపీట్, ఇలాంటి విశేషమైన ఫలితాలన్నీ సింహరాశిలో ఉండే వారికి ఈ రవి బుధులు కలగజేస్తున్నారు. దానికి గ్రాటిట్యూడ్గా మనం ఏం చెప్పాలి అంటే మనము ఈ రవి బుధులకు జపాలు చేయించుకోవడము, తరువాత దాన ధర్మాలు చేసుకోవడము, అంటే హోమాలు చేయించుకోవడము, వారికి పూజలు చేసుకోవడము, ఇలాంటివన్నీ చేసినట్టయితే వారి ఇచ్చేదానికి మనం గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి కదా. కాబట్టి ఈ పరిహారాలు మనం తప్పనిసరిగా, పరిహారము అంటే దేనికి ఉంటుంది? మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే పరిహారము, సంతోషంలో ఉన్నప్పుడు చేసేవి పూజలు, హోమాలు, గ్రాటిట్యూడ్ అన్నమాట. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ రాశిలో ఉండేవారు మీరు వీరిద్దరికీ కనుక గ్రాటిట్యూడ్ తెలుపుకున్నట్టయితే మరింత విశేషమైన ఫలితాలు ఈ రవి బుధులు మీకు అనుగ్రహిస్తారు. వారి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నమస్తే.